హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Pacha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్ గా ఉండిద్ది. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్దాం. ఏంటి గోతాలు ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవైతే బుక్స్, పాత బుక్స్ పోయిన సంవత్సరం అయ్యి మా అమ్మాయి మా అబ్బాయి ఇంకా రెండు కలిపి గోతంలో అయితే పెట్టాను. స్కూల్లో పిల్లల్ని పాత బుక్స్ తీసుకొచ్చేస్తే వాళ్ళకి ఏదన్నా వస్తువు ఇవ్వడం కానీ అలా అన్నారంట. అందుకని ఒక సంచిలో అయితే కొన్ని పెట్టుకున్నాడు. వాడు తీసుకెళ్లేటప్పటికి వాళ్ళైతే ఇంకా మరలా రాలేదంట, మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చాడు. ఇలా అమ్ముకోవటం వేస్ట్గా ఇచ్చే కంటే వాళ్ళకి ఇవ్వటం నయం కదా, వాళ్ళకి ఇస్తే వీళ్ళకి నోట్సులు కానీ ఇంకా వేరే ఒకటి ఏదో ఒకటి ఇస్తారంట. అంటే పేపర్లు తయారు చేయటం కోసం చెట్లు అనేవి కొట్టకుండా ఇంకా పాత బుక్స్ తోటే తయారు చేస్తారంట. మరి ఎలా తయారు చేస్తారు మనకైతే తెలియదు కానీ ఆ ప్రాసెస్ అంతా. పిల్లల్ని తీసుకురమ్మన్నారంట. ఇంక ఇంట్లో వేస్ట్గా పెట్టుకోవటం ఎందుకులని నావన్నీ తీసుకెళ్ళమన్నా వాళ్ళు రాకపోవటం వల్ల అయితే మళ్ళీ ఇంటికే తీసుకొచ్చాడు. ఇంకా చాలా రోజుల నుంచి అవి ఇంట్లో అలాగనే ఉన్నాయి, బయట వరండాలో పెట్టాను. ఈ రోజు ఇంకా అమ్మేద్దాంలని బయట పెట్టాను. ఇంట్లో మందు డబ్బాలు అవి కూడా ఉన్నాయి, అవి ఒక గోతానికి ఉన్నాయి, బుక్స్ ఒక గోతానికి ఉన్నాయి, రెండు గోతాలకైతే ఉన్నాయి వేస్ట్ సామాను. ఇంక ఈ రోజు మొత్తం అమ్మేద్దాంలే అని బయట పెట్టాను. ఇంక ఇనుప సామాన్ల వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు డైలీ వస్తానే ఉంటారు. మనమైతే ఇంకా గీసి గీసి బేరాలు ఆడతాం కదా, మన కళ్ళ ముందు 10 రూపాయలు పోతే 100 సార్లు ఎతుకుతాము. మనకు తెలియకుండా ఎన్ని డబ్బులు ఎన్ని లక్షలు పోయినా సరే వాటి గురించి పట్టించుకోము. ఏదో ఒకసారి రెండు సార్లు బాధపడతాము, తర్వాత వాటి గురించి పట్టించుకోము. రేట్ అయితే కుదిరిందిలేండి, ఒక 2-3 రూపాయల తేడాతోటి. వాళ్ళు ఏమో 15 రూపీస్ చెప్పారు, అంటే ఈ ప్లాస్టిక్ సామాను. నేనేమో 20 రూపీస్ చెప్పాను, కాదు కూడదని చెప్పేసి 18 రూపీస్ అయితే ఓకే చేశారు. బుక్స్ ఏమో వాళ్ళు 7 రూపీస్ అంటే నేను 10 రూపీస్ అన్నాను, ఇంకా అది కూడా ఓకే అయిపోయింది. తర్వాత కాటా తీసుకొచ్చి కాటా పెట్టేటప్పటికి కాటా కరెక్ట్ కాదా అని ఇంట్లో ఒక రాయి ఉంటే తీసుకొచ్చి పెట్టాము. ఇంకా కాటా అనేది కొంచెం తక్కువగా ఉంది. నేనైతే ఇచ్చేద్దాంలే, ఎందుకు ఇంట్లో అడ్డము, కొద్ది గొప్ప తేడాయే కదా అనుకున్నా. మా ఆయన ఎక్కడ అసలు షాప్ దగ్గరకు తీసుకెళ్ళి మళ్ళీ అది కాటా పెట్టించుకొని వచ్చాడు. రెండిటికి పెద్ద తేడా కూడా లేదు, సరిపోయింది. ఇంకా అయినా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళని బతిమలాడటం ఎందుకు అని చెప్పేసి మేము కూడా సైలెంట్గా ఉన్నాం, మళ్ళీ రేపైనా ఎప్పుడొకప్పుడు వస్తారులే అని. వాటిని ఇంతసేపు బేరాలాడి మనం అమ్మినా సరే మనకు వచ్చేది కనీసం ఒక 100 రూపాయలు కూడా రావు. ఉల్లిగడ్డలు అయితేనేమో కేజీకి అర కేజీ ఇస్తామన్నారు. ఉల్లిగడ్డల రేట్ అయితే మరి తెలియదు నాకు ఖచ్చితంగా ఎంత రేట్ ఉన్నాయో. ఇప్పుడైతే అంత ఎక్కువ రేట్లు అయితే లేవట్టుంది. ఇంకా కేజీకి అర కేజీ అనేటప్పటికి ఇంక వద్దులే అన్నాను. ఇంట్లో ఉల్లిగడ్డలు కూడా లేవు, అవన్నా తీసుకున్నా పోయేదే, అమ్మినా పోయేది, ఎందుకు వేస్ట్ ఇంట్లో. ఇవన్నీ మనకు అడ్డమే కానీ వీటి వల్ల మనకు ఉపయోగం ఏముండదు. ఇప్పుడు పాత బుక్స్ కూడా పిల్లలు ఎవ్వరు కొంటలేదు, ప్రతి ఒక్కళ్ళు కొత్త బుక్సే కొనుక్కుంటున్నారు. ఇదివరకు మా చిన్నప్పుడైతే మనం ఏదైనా నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలనుకోండి, అంతకుముందు చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర బుక్స్ అన్ని తిరిగి ఏరుకొని తెచ్చుకునే వాళ్ళం. కొంతమంది బుక్స్ అనేది నలగకుండా చాలా నీట్గా ఉంచుకుంటారు, అట్లేస్తారు. స్టార్టింగ్ లో బుక్స్ ఎలా ఉన్నాయో లాస్ట్ అయిపోయేంత వరకు బుక్స్ అలాగనే ఉంచుకుంటారు, చాలా నీట్గా పెట్టుకుంటారు అనుకోండి. అలాంటి వాళ్ళకు బుక్స్ తీసుకోవటం కోసం అయితే పిల్లలు ఎగబడతారు అనుకోండి. కొంతమంది ఉంచుకుంటారు, చించుకుంటారు, సగం పేజీలు పోతాయి, అన్ని నలిగి ముడతలు ముడతలు అయిపోతాయి. ఇంకా అలాంటి వాళ్ళవి తీసుకున్నా వేస్టే. కొంతమంది మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకుంటాము, లేదనుకోండి కొంతమంది ఫ్రీగానే ఇస్తారు. ఇప్పుడైతే ఫ్రీగా ఇస్తామన్నా కూడా ఎవరు తీసుకోవట్లేదు. మా అమ్మాయి ఇంటర్ బుక్స్ ఉన్నాయి, నవీని ఉన్నాయి. నవీని అయితే పాతయి పాడైపోయినాయిలే. మా అమ్మాయి బుక్స్ అయితే మాత్రం చాలా కొత్త వాటిలాగా ఉన్నాయి. అవి అమ్మాలంటే ప్రాణం అప్పట్లో అసలుకి ఎవరు అడగను కూడా అడగట్లేదు. ఇంకేం చేసుకుంటాం ఇంట్లో అడ్డమని చెప్పేసి అమ్ముదామంటే బేరం కుదరలేదు. నిజంగానేనండి, మనం 10 రూపాయల కోసం అసలు ఎంత రాదాంతం చేస్తాము. మొన్నైతే మేము ఊరికి వెళ్ళాం దినానికి అని చెప్పాం కదా, ఇంక ఇప్పుడు ఫ్రీ బస్సులే కదా, ఫ్రీ బస్సులకే వెళ్ళాము. అసలు అబ్బబ్బా ఎంత జనం అంటే అంత జనం అనుకోండి, బస్సు నిండా జనమే. కూర్చోడానికి సీట్లు దొరకటం తర్వాత సంగతి, అసలు నుంచోడానికి ఖాళీ ఉండట్లేదు. అందరూ వాకిట్లోనే నుంచుంటున్నారు, కనీసం వెనక్కి పోయి నుంచొని కూడా నుంచోట్లేదు. గుంటూరు వెళ్ళే బస్సు ఎక్కాము మేమైతే, మధ్యలోనే దిగాలి, అందుకని మేము కొంచెం ముందు నుంచున్నాం దగ్గరలో. అస్సలు గుంటూరు వెళ్ళటానికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళండి అని చెప్పినా కూడా వెళ్ళట్లేదు. నిజంగానే కండక్టర్లు వాళ్ళందరూ విసుక్కుంటున్నారంటే ఇదేనండి బాబు. మేము సత్తెనపల్లిలోనే బస్సు ఫుల్గా నిండిపోయిందా, ఇంకా మధ్య మధ్యలో ఎంతమంది జనమోనండి. ఫ్రీ బస్ అయ్యేటప్పటికి చిన్న పనైనా సరే వస్తున్నారు. ఫ్రీ బస్సే కదా ఏముందులే వెళ్ళొద్దాంలని. ఇదివరకు అయితే ఇంకేదో ముఖ్యమైన పని తప్పదు మనం వెళ్ళాల్సిందే అనుకున్న దానికి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఫ్రీ అయ్యేటప్పటికి సరదాగా వెళ్ళటం, ఎవరన్నా పిలిస్తే వెళ్ళటం, ఏదన్నా చిన్న పనికి కూడా వెళ్తున్నాము. ఒకళ్ళైతే దిగాల్సిన చోట మర్చిపోయి ముందుకెళ్ళిపోయారు. వాళ్ళు దిగటానికి కూడా అసలు ఖాళీ ఇవ్వట్లేదు అనుకోండి. బస్సులో అందరూ ఇంకా అలాగనే నుంచొని ఉంటున్నారు. పాపం ముసలోళ్ళు వచ్చినా కూడా సీట్ ఇవ్వట్లేదు. సత్తెనపల్లి అయితే మేము బస్సు ఎక్కాం కదా, మాకెవరికి సీటు దొరకలేదు. నవీన్కైతే దొరికింది, వాడైతే కూర్చున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పాపం ఒక ముసలావిడ వచ్చింది. ఇంకా వీడు చిన్న పిల్లగాడే కదా, ఇంకా వాడిని లేపేసి ఆ ముసలమ్మను కూర్చుందాం అని చెప్పేటప్పటికి వాడైతే సీట్లోంచి లేచాడు. వాడి దగ్గరే ఒక అబ్బాయి నుంచున్నాడు, 20 సంవత్సరాలు 25 ఏళ్ళు ఉంటాయి, అంటే చాలా చిన్న ఏజ్. ఇంకా వాడెళ్ళి కూర్చున్నాడు వీడి సీట్లో.
ఇంకేం చేస్తామండి, బస్సులో గొడవలు ఎందుకు. మా అబ్బాయిని లేపింది ముసలావిడ కూర్చోడానికి. అయ్యా పాపం ముసలావిడ కూర్చొని అంటే, ఆహా నేను కూర్చోవాల్సిందే, నేను సీటు దగ్గర నుంచున్నాను, ఫస్ట్ నుంచి నేనే ఇక్కడ నుంచొని ఉన్నాను కూర్చోడానికి అని చెప్పేసి ఇంకా అతనే కూర్చున్నాడండి. ఇంకా గొడవ ఎందుకు పాపం, ఆ ముసలావిడ అంతే నుంచోనుంది. ఒక ఆవిడైతే అసలు ఇంకా నుంచోలేక, మనం నుంచుంటాం కదా బస్సులో ప్లేస్, ఆ ప్లేస్ లో కూర్చుంది. కాలేజీకి వెళ్ళే పిల్లలు అందరూ చిన్న ఏజ్ పిల్లలు ఉన్నా సరే ఒక్కళ్ళు కూడా లేచి కనీసం కూర్చోండి అని కూడా అనలేదండి. ఫ్రీ బస్సులు వచ్చిన కాంచి మరీ పరిస్థితి దారుణం అయిపోయింది. ఫ్రీ బస్సులు వచ్చినాక నిన్నే నేను ప్రయాణం చేయటం, బయటకైతే ఎక్కువ వెళ్ళం, ఎక్కువ ప్రయాణం అయితే చేయంలే. కానీ టీవీల్లో ఫోనుల్లో చూస్తుంటే ఏమోననుకున్నా కానీ నిజంగా అబ్బా చూస్తుంటే మామూలుగా లేదనుకోండి. ఈ బాధ అంతా ఎందుకులే అని చెప్పేసి మేము వచ్చేటప్పుడు చక్కగా ఆటోకి వచ్చాము. అసలు బస్సు కోసం వెయిట్ చేయాలన్నా ఎంతమంది జనము, ఎక్కడానికి దిగటానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేము వెళ్ళిన కాడి నుంచి సత్తెనపల్లి రావటానికి 20 రూపీస్. పిల్లలు ఏదన్నా కొనుక్కుంటే అయిపోతాయి, మనం ఒక కూల్ డ్రింక్ జ్యూస్ తాగితే అయిపోతాయి. చక్కగా కడుపులో నీళ్ళు కదలకుండా హ్యాపీగా వచ్చేసామనుకోండి. పోయేటప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో వచ్చేటప్పుడు అంత హ్యాపీగా వచ్చాం. 20 రూపాయలు ఎన్ని రావట్లేదు, ఎన్ని పోవట్లేదు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మా ఊరు రావటానికి ఎలాగైనా సరే ఆటో ఎక్కాల్సిందే. బస్సు ఒకవేళ ఫుల్గా నిండారని బస్సు ఆపలేదనుకోండి కంప్లైంట్ ఇస్తారంట. మేము ఎక్కేటప్పుడే బస్సు ఫుల్ అయిపోయింది, ఇంకా ఆపకుండా వెళ్ళండి ఫుల్ అయిపోయిందిగా అంటే కంప్లైంట్ ఇస్తారు, మేము ఆపాల్సిందే, మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడండి, తొక్కోండి, మీ ఇష్టం అంటున్నారు బస్సు వాళ్ళు. పాల బాటిలు గాబులో వేసారు. ఇది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల పాలు గడ్డగడతాయి కదా, మనం బయట ఎంతసేపు ఉంచినా సరే ఇంకా అవి కరగవు, అలాగనే ఉంటాయి. కరగటానికి కూడా చాలా టైం పట్టిద్ది. ఇంకా నీళ్ళల్లో కనుక మనం వేసి ఉంచామనుకోండి వెంటనే గడ్డ అనేది కరిగిపోయిద్ది, కూలింగ్ కూడా త్వరగా తగ్గిపోయిద్ది. నిన్నైతే పాలు పోయలేదు, పాలు పోయలేదని చెప్పేసి పెరుగు ప్యాకెట్ పాల ప్యాకెట్ అయితే తెప్పించాను. టీ తాగాలి కదా, టీ తాగకపోతే తలనొప్పి అయితే వచ్చిద్ది. ఇంకా నిన్న మళ్ళీ తర్వాత మేము ఇవి తీసుకొచ్చిన తర్వాత పాలు అయితే ఇచ్చారు వాళ్ళు. ఇంకా ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంక నిన్న సాయంత్రం అయితే కాగబెట్టాను, పెరుగు కోసం కావాలి కదా అని. ఇంకా కొన్ని పాలు మిగిలితేనేమో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి, అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ రోజైతే వంట పని కూడా నాకు అంతగా అయితే ఏం లేదు. ఇంకా కూర అయితే ఉంది, పప్పు ఉంది, టమాటా పప్పు. నేను టమాటా పప్పు చేస్తాను కదా, అదైతే ఉంది. ఇంకా మా ఆయనకు ఒక్కడికి ఏదో కూర చేస్తే సరిపోయిద్ది. ఇంకా టిఫిన్ కూడా ఇడ్లీనే. ఇంక ఇడ్లీ అంటే పెద్ద పని అయితే ఉండదు కదా. చట్నీ కూడా చేయట్లేదు ఈరోజు. నిన్నటిది చట్నీ కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదైతే నవీన్ తింటాడు. మేము అనుకోండి ఏదైనా తిని అడ్జస్ట్ అవుతాము. కొంచెం కారం వేసుకొని నెయ్యి వేసుకోవటం, అల్లం చట్నీ వేసుకోవటం, ఇంక ఏదైనా తింటాము. ఈ రోజు పని తక్కువగా ఉందని చెప్పేసి ఇంక ఉదయాన్నే కసువులు వచ్చి బండ్లు తుడుద్దామని ఈ పని అయితే మొదలు పెట్టాను. అంట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. మళ్ళీ ఇడ్లీ టిఫిన్ అది తిన్న తర్వాత మళ్ళీ ఎక్కువ అంట్లు వస్తాయి కదా, అందుకని ఇంక ఇంట్లో వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత కడిగేయచ్చులని ముందైతే ఇల్లు ఊడ్చుకున్నాను. ఇల్లు ఊడ్చేసి బండ్లు అయితే దుడుస్తున్నా.
ఇల్లు మొత్తం కొంచెం సరుకు నీళ్ళు అయితే చల్లుతున్నాను. బండ్లు తుడిచేటప్పుడు నీళ్ళు అయితే కొంచెం ఇలా జీలకరిస్తాను. బండ్లు అనేవి తుడవటానికి బాగా వస్తాయి, మొత్తం కలిసిపోతాయి. ఓన్లీ మనం బండ్లు తుడిచే కర్ర పెట్టి తుడిచామనుకోండి అంతా గీర్లు గీర్లుగా ఉంటది, మొత్తం కలవదు, తడి అనేది మొత్తం కలవకుండా ఉంటది. ఇవి కొంచెం మొద్దు బండ్లు కదా, అందుకని అలా తుడిస్తే బాగుండవు, నీట్గా ఉండవు. మామూలుగా మన పాలిష్ బండ్లు ఉంటాయి చూడండి, వైట్ బండ్లు అలాంటివి అయితే కర్ర తడుపుకొని తుడిచేసుకోవచ్చు. ఇంకా అవి స్మూత్ గా ఉంటాయి కదా, వచ్చేస్తాయి మనం తుడిస్తే. ఇవి అలా కాదు, కొంచెం రఫ్ గా ఉంటాయి కాబట్టి కొన్ని వాటర్ చల్లుకోవాల్సిందే. మనం ఏ వస్తువు కొనటానికైనా బేరం ఆడొచ్చు, కానీ మరీ అతిగా చేయకూడదు. కొంతమంది మరీ సగానికి సగం రేట్లు అడుగుతూ ఉంటారు, కొంచెం అతిగా చేస్తుంటారు. అలా అయితే చేయకూడదు. వాళ్ళు ఇవ్వము అంటారు, వీళ్ళు కావాలి అంటారు, ఇదే రేటుకి ఇవ్వాలంటారు, మళ్ళీ డబ్బులు ఇచ్చేటప్పుడు తగ్గించేస్తా ఉంటారు. అలా అయితే మరీ గీసులాటగా ఉండకూడదు. కాకపోతే మనం బేరం ఆడాలి. కొంతమంది చాలా రేట్లు ఎక్కువ చెప్తానే ఉంటారు, కొద్ది గొప్ప తగ్గించుకోవాలి. ఒకటికి రెండు సార్లు అడగాలి, కానీ మరీ ఎక్కువైతే అడగకూడదు. అలా విసిగిచ్చినా కూడా షాపు వాళ్ళు కూడా మనకి కొంచెం మర్యాద కూడా ఇవ్వరు, ఎలా పడితే అలా మాట్లాడతారు. పెద్ద కొన్నావులే పోమ్మా అది ఇది అంటారు. అందుకని మనం కొంచెం రేట్లు అడగాలి, కానీ అది కూడా డీసెంట్ గా ఉండాలి మనం రేట్ అడిగేదానికి కూడా. కొంతమంది తక్కువ రేట్ అనుకుంటారు, మళ్ళీ మంచి వస్తువు కావాలంటారు. తక్కువ రేట్లో నాణ్యమైన వస్తువులు రావాలంటే అసలు రానే రావు. ఈ మధ్య చీరలు చూపిస్తున్నారు కదా యూట్యూబ్ లో ఎక్కువగా, ఏదో రిప్లికానో ఏదో అంటున్నారు. ఒక వర్క్ చీర చూపిస్తున్నారు, ఇదేమో ఒరిజినల్ అంటారు, ఇది రిప్లికా డూప్లికేట్ అంటారు, అలా చెప్తా ఉన్నారు. చూడటానికి రెండు చీరలు మనకు ఒకేలాగా కనిపిస్తున్నాయి. మనం తక్కువలో రావాలంటే మరి అట్లానే ఉంటది, డూప్లికేటే ఇస్తారు. ఎక్కువ రేటు పెడితేనే కొంచెం మంచి ఒరిజినాలిటీ ఇస్తారు. కానీ ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి ఫోన్లో చూసుకోవచ్చు, ఏ వస్తువు ఎంత రేటు అనేది. ఇప్పుడు అంతా మోసపోవాల్సిన అవసరం కూడా లేదు. ఫోన్లో కొనాలన్నా ఏది కొనాలన్నా మనం చూసుకోవచ్చు, ఫోన్లో చూసుకోవచ్చు, రేట్ ఎంత అనేది మనకు అర్థమవుతుంది. ఆన్లైన్లో మనం వస్తువు కొనాలంటే ఇంకా మనం చూసుకొని వాళ్ళు రేటే ఫిక్స్ చేసి పెడతారు, ఆ రేటుని బట్టి మనం కొనుక్కోవాలి. వచ్చిన తర్వాత అది ఎలా ఉంటుందో కూడా మనకు తెలియదు. కొన్ని కొన్ని బాగానే ఉంటాయి, కొన్ని అయితేనేమో మరీ చీప్ క్వాలిటీగా వస్తాయి. ఇంకా మనకున్న మంచి బెనిఫిట్ ఏంటంటే మనం రిటర్న్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇంకా పల్లెటూరులోకి అయితే ఏదన్నా ప్లాస్టిక్ సామాన్లు కానీ ఏమన్నా వస్తువులు అమ్మటానికి వస్తారు కదా, ఇంకా వాళ్ళనైతే ఆడవాళ్ళు ఒకళ్ళు పిలిచారనుకోండి 10 మంది వస్తారు. 10 మంది చుట్టూ కూడి ఇంకా బేరాలు మామూలుగా ఆడరు అనుకోండి, ఆడ కొనేది ఒక్కళ్ళే, ఒక్కళ్ళు కొనటానికి 10 మంది బేరాలు ఆడతారు. అంతసేపు బేరాలు ఆడిన తర్వాత ముక్కి మూలికి వాడిస్తాను అనేటప్పటికి ఒక ఆమె అంటది ఇది బాగలేదంటది, ఇది క్వాలిటీ సరిగ్గా లేదంటది, ఇంకొక మంచి క్వాలిటీ తీసుకోవచ్చు కదా అని అసలు కొనే వస్తువులు కూడా కొననీయకుండా చేస్తారు. గంట సేపు టైం వేస్ట్ చేస్తారు, వస్తువు కొనరు. అందుకే ఇప్పుడు అందరు ఫిక్స్డ్ రేట్లు అయితే పెట్టుకున్నారు. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి.